నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ఇది నిన్న షూట్ చేసిన వీడియో అండి. నిన్న సోమవారం రోజు పొద్దున పూట 10:30 తర్వాత నుంచి ఒకే వర్షం కురుస్తానే ఉందండి, ఈవినింగ్ వరకు అనమాట. అయితే పొద్దున్నే మా బాబు, చిన్నబాబు కాలేజ్కి వెళ్ళాలి. తనకి ఒక స్పెషల్గా లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. అది మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. దాంతోపాటు మాకు లంచ్లోకి ఏం చేశాను ఏంటి అనేది అంతా ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. అది ఏంటనుకుంటున్నారు, ఎలా అనుకుంటున్నారు? ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో వంట చేస్తూ ఒక మంచి స్నేహితురాలతో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది, అలా లైవ్లో మీతో మాట్లాడుతూ వంట చేశానండి. నిజంగా మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వీడియో చివరి వరకు చూడండి. వంటే కాదు, బోల్డన్ని ముచ్చట్లు మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశానండి. అంటే వారానికి ఒకసారిగా ఎప్పుడు ఈయన ఫ్రెష్గా తీసుకొస్తారో రైతు మార్కెట్ నుంచి, అప్పుడు ఇలా చేసేసి చక్కగా ఒక గాజు బౌల్లో పెట్టేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఇప్పుడే ఫ్రెష్గా నూరాను కదా. నేను మీ అందరికీ ఎప్పుడు చెప్తాను కదండి, చికెన్ అయినా మటన్ అయినా తీసుకురాగానే వెంటనే మళ్ళీ ఎక్కువసేపు దాన్ని అలా ఓపెన్గా ఉంచటమో అలా వదిలేయటమో చేయకుండా శుభ్రంగా కడిగేసుకుని దానిలో ఒక్క చుక్క కూడా నీరు లేకుండా వంపేసుకుని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా కలిపేసి ఇలా చక్కగా అండి ముక్కలకి మసాజ్ చేస్తున్నట్టు పట్టించుకోవాలి. ఇలా పట్టించుకుంటే ఏమవుద్దంటే చక్క ముక్కలు ఆ మసాలా అంతా పీల్చుకుని నానతాయి అనమాట. తర్వాత మనం వంట చేసుకున్న తర్వాత ఆ ముక్క రుచి పెరుగుతుంది, ముక్కకి చక్కగా ఉప్పు కారం పడుతుంది కదా. ఇలా మ్యారినేట్ చేసేసి కాసేపు పక్కన పెట్టేస్తాను. ఈలోపు వేరే ప్రాసెస్ చేసుకుంటాను. పొద్దున్నే పొద్దున్నే చిన్నబాబుకి లంచ్ బాక్స్ కడతానని చెప్పాను కదండి, ఆయనకు సంబంధించి వేరే టిఫిన్స్ వేయటం ఆ పనులు చూసుకుంటాను. ఇప్పుడు ఈలోపు ఇది నా అంతా ఉంటుంది. ఈ బుజ్జి కుక్కర్ వచ్చిన దగ్గర నుంచి నా ప్రాణం చాలా హాయిగా ఉందండి. పర్టికులర్గా మా చిన్న బాబుకి లంచ్ చేయాలంటే నాకు చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట. ఎందుకంటే రోజు అందరికీ ఒక్కసారే నేను వండనండి. పైగా తను విడిగా రైస్ కూర పెట్టడం కానీ, లేదంటే కూర కలిపేసేసి రైస్ పెడతారు కదా క్యారేజ్లో, అలా పెడితే అస్సలు ఇష్టపడ్డనమాట. ఎందుకంటే అది చప్పబడిపోయినట్టు అనిపిస్తుంది నాకు. ఫస్ట్ నుంచి కూడా బాబాళ్ళు స్కూల్కి వెళ్తున్న దగ్గర నుంచి కూడా ఆ స్టైల్లో అయితే నేను వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయనండి. ఏదో ఒకటి హెల్తీగా ఉండేటట్టుగా చూసుకుని ఇలా కుక్కర్లోనో లేదంటే విడిగా అయినా సరే అందులో వెజిటబుల్స్ వేసి కానీ వెజిటబుల్ బిర్యానీ లాగా, లేదంటే జీరా రైస్ లాగా, ఒక్కోసారి కట్టి పొంగల్ లాగా పెసరపప్పు బియ్యం వేసి అలా చేస్తానన్నమాట. ఈరోజు ఏం చేస్తున్నానంటే మీకు ఇందాక చూపించానుగా, మటన్ తీసుకొచ్చారు. మటన్ని చక్కగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టానని. మటను టమాటా కలిపి వండుదాం అనుకుంటున్నానండి. మళ్ళీ ఆ కూర వండడం ఇదంతా ఎందుకు, ఆ కూర తర్వాత మా కోసం వండొచ్చు, ఈయనకి ముందు లంచ్ చేసేయాలి కదా, అందుకని చెప్పేసి దీనికి దీంట్లో సింపుల్గా muttonbiryani అనొచ్చు అనుకుంటా. ఓకే, అది ఎలా చేస్తానో చూపిస్తా, ఓకేనా? దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆల్రెడీ బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకుని కుక్కర్లో పెట్టేటప్పుడు మాత్రం ఇలా చూసుకుంటాను అనమాట కొలత. ఇక్కడ వరకు వస్తే చాలు, నాకు రైస్ కరెక్ట్గా ఉడుకుతుంది. అందుకని ఇక్కడ వరకు వచ్చేటట్టుగా వాటర్ పోసుకుని నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నా. పొద్దున్న లెగ్గానే చేసే పని ఇదేనండి. రైస్ కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను. చెప్పాను కదా, మా బుజ్జి కుక్కర్లో భలే చిటుక్కున అయిపోద్దండి. ఇది స్టీల్ కుక్కరేనండి, కాంబోగా తీసుకున్నాను అనమాట. దీనికన్నా కొంచెం పెద్ద సైజు కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఆల్రెడీ చాలా వీడియోలో చూపించాను, ఫస్ట్ తెచ్చినప్పుడు చూపించాను, ఓకేనా? దీనికి మటన్ వేస్తున్నాం కదా, కొంచెం పడుతుందండి. అంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనుకోండి. సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకో కుక్కర్ అని చెప్పాను కదా, ఈ రెండు కలిపి కాంబోగా వచ్చినాయి అనమాట. ఇలా స్టీల్ కుక్కర్సే, ప్రెస్టేజ్ వాళ్ళది. రెండింటికి ఒకటే లిడ్ వచ్చిందండి. దీనిలోనేమో మా డైలీ రైస్ వండుతాను మా అందరికీ కలిపి. దీనిలోనేమో ఇలా చిన్న చిన్న పప్పు కానివ్వండి, ఇలా ప్రతిరోజు అయితే చిన్నబాబుకి లంచ్ దీనిలోనే అనమాట. నాకు చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు ఉంటుందండి దీనిలో వండితే. అంటే ఫ్రైడ్ రైస్ చేయాలన్నా ముందు రైస్ వండాలి కదా, అలా అనమాట. హీట్ ఎక్కిపోయింది. ఇందులో ఏంటంటే చూసారా, ఒక యాలుక్కాయ, 2 చిన్న చిన్న లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు 2, అంతేనండి. కానీ ఎంత బాగుంటుందో మీకు ముందు ముందు వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇవి చక్కగా వేగేలోపు, వేగగానే ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి ఇలా నిలువుగా తరిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఆల్రెడీ వేగిపోయినాయి, మళ్ళీ మరీ వేగకూడదు, మాడు వాసన లాగా వచ్చేస్తాయి. ఇది చక్కగా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది. మనకి మనసు ఉండాలి కానీ అండి, పిల్లలకి మంచి హెల్దీ food చాలా క్విక్గా, అంటే మనము ఏమీ స్ట్రెయిన్ అవ్వకుండా పిల్లలకి చక్కగా వండేయచ్చండి. ఒకే హైరాణ పడిపోక్కర్లా, అమ్మో పొద్దున్నే పిల్లలకి క్యారేజ్ కట్టాలి, ఏం వండాలి ఏం వండాలి ఏం కూర వండాలి ఇలా అనుకుని, అలా కన్నా రోజుకు ఒక రైస్, మీరు ఒకరోజు పులిహోర, చక్కగా అది నిమ్మకాయ చక్కగా సి విటమిన్ కదా, పులిహోర, ఒకరోజు కట్టి పొంగలి, ఒకరోజు ఎగ్ ఫ్రైడ్ రైసు, ఒకరోజు కంపల్సరీగా మనం ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ నాన్ వెజ్ ఇలా వేసేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చక్కటి బిర్యానీ లాగా చేయొచ్చు. దీంట్లో ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తాను, అదేంటో చెప్తా మీకు. ఏమీ లేదండి, మనం చేసే పనిని భారంగా అనుకోకూడదు. భారంగా అనుకుంటే ఆ పని 100% పర్ఫెక్ట్గా రాదు సరిగదా, మనకు కూడా చాలా స్ట్రెయిన్ అయిపోయినట్టు ఉంటుంది. అలా కాకుండా యాక్టివ్గా అబ్బా ఇవాళ ఏం చేయాలి పిల్లలకి అని మనం ఓపిక లేకపోయినా హుషారు తెచ్చుకుని అనుకున్నాం అనుకోండి, చక్కగా మంచి ఐడియా వస్తుంది, పిల్లలకి మంచి food పెట్టినట్టు అవుతుంది. ఎవ్వరికి కూడా క్యారేజ్ తిరిగి రాదు. అంటే తిరిగి రాదంటే అసలు క్యారేజ్ బాక్సే రాదని కాదు, క్యారేజ్లో ఉన్న food తిరిగి రాదని అర్థం. ఓకేనా? ఇగో ఇవి వేగుతా ఉన్నాయి. ఈలోపు కొత్తిమీర పుదీనా తీసి పక్కన పెట్టుకున్నామండి. మటన్లోనే కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా అన్నీ, కాబట్టి మనకి ఇందులో ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసేసుకుంటే చాలు. ఇప్పుడు ఇది పిల్లలిద్దరికీ చేస్తున్నానండి, ఎందుకంటే ఇలాంటి స్పెషల్ ఏదన్నా చేసినప్పుడు మా పెద్దబాబు ఏమంటాడంటే, వాడితో పాటు నాకు కూడా చేయొచ్చు కదమ్మా అని అడుగుతాడు. అందుకనే కోడిగుడ్డు పొరుటు కానివ్వండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ ఇలాంటిది ఏదన్నా చేస్తున్నప్పుడు ఇద్దరూ తినటానికి సరిపడా చేస్తానండి. విడిగా మాకు కూర వండుకుంటాను అనమాట. మళ్ళీ రాత్రికి వాళ్ళు తినాలనుకుంటే ఆ కూరతో తింటారు. ఆల్రెడీ దీనిలోనే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను కదా. ఈ స్టేజ్లోనే కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగేసుకుని, దీనికి మాత్రం మంచి టేస్ట్ ఇచ్చేది ఇదేనండి. కొత్తిమీర పుదీనా చక్కగా సఫిషియెంట్గా ఉండాలి. మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ రానిద్దామండి, ఎందుకంటే మటన్ కదా బాగా ఉడకాలి. అందుకేం చేద్దామంటే దీంట్లో వాటర్ పోయాలి కదా, కొంచెం పోయటమే అంతే. మళ్ళీ ఎందుకంటే వేరే వాటర్ అయితే రైస్ మెత్తగా ఉడికిపోద్ది కదా, అందుకని ఈ వాటర్ చాలు. ఈ వాటర్ కుక్కర్లో కదా సరిపోతుంది. ఒక్కసారి మూత పెట్టేసి చక్కగా ఒక రెండు విజిల్స్ 3 విజిల్స్ రానిచ్చామనుకోండి, మటన్ ఉడుకుతుంది. మళ్ళీ రైస్లో కూడా ఒకసారి ఉడుకుద్ది. నాకు తెలిసి 2 విజిల్స్ రానిచ్చేస్తే చాలు. ఓకేనా? ఈ లోపు నేను చెప్పాను కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని, దాన్ని రెడీ చేసుకుంటాను. ఏంటో చూపిస్తాను మీకు, సరేనా? అదిగోండి విజిల్ వచ్చేస్తుంది. ఇంకొక విజిల్ రాగానే కట్టేద్దాం, ఎందుకంటే మటన్ కదా చక్కగా ఉడుకుతుంది. మళ్ళీ మనం రైస్ వేసిన తర్వాత మళ్ళీ లిడ్ పెడతాం కదా, సరిపోద్ది. అదిగోండి 2 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం, అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ చేసుకొచ్చానండి, ఏంటో చెప్తాను. ఈ కొబ్బరి అండి, కొబ్బరిని ఇలా చక్క మెత్తటి పేస్ట్ లాగా, అంటే కొబ్బరి అన్నము లేదంటే ఇలా వండేటప్పుడు ఏం చేస్తారు, ఇలా మెత్తగా పేస్ట్ చేసి దీన్ని పాలు దానిలో పోస్తారు కదా. నేను అలా చేయకుండా ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి ఇలా తక్కువ క్వాంటిటీలో మటను ఇలా పిల్లలకి బిర్యానీ లాగా కొంచెం, అంటే ఒక డబ్బాడు అనుకోండి, అంటే ఒక పెద్ద గ్లాసుడు అనుకోండి, అలా చేసేటప్పుడు కొబ్బరి పాలు తీయకుండా పచ్చి కొబ్బరి అంటే చక్కగా పాలున్న కొబ్బరిని ఇలా మెత్తటి పేస్ట్ లాగా, అంటే మరీ బరకగా ఉండొద్దు, మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే ఏంటంటే మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా రాదు. పిల్లలకే కాబట్టి ప్రాబ్లం లేదులేండి. అందుకని ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. దీన్ని ఈ కుక్కరు విజిల్ మనకు వచ్చేస్తుంది కదా, తర్వాత ఈ ఆవిరంతా పోయిన తర్వాత వస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తానో చూపిస్తాను, ఓకేనా? ఈ లోపు ఏం చేస్తానంటే ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి టిఫిన్ సెక్షన్ అది చూస్తానండి. మీకు మాత్రం ఇదే వీడియో షూట్ చేసి చూపిస్తున్నానండి, మళ్ళీ అవన్నీ కూడా నేను మేనేజ్ చేయలేను. విజిల్ వచ్చేసిందండి. మనకు చక్క మటను ఇలా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పేస్ట్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరి అంతా దీనిలో వేసేసుకుందాం. మొత్తం కొంచెం కూడా లేకుండా వేసేసుకుంటే ఇది కొబ్బరి అన్నం కన్నా కూడా అద్భుతమైన టేస్ట్లో ఉంటుందండి. ఈ కొబ్బరి పచ్చివాసన పోయే వరకు చక్కగా ఏం చేసుకోవాలి, చక్కగా ఈ కొబ్బరి అంతా ఈ మటన్ ముక్కలకి పడుతుంది. తర్వాత మనం దీంట్లోకి కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే కొబ్బరి వేసేసరికి మనకి చప్పదనం వస్తుంది. మనకి రైస్కి సరిపడా ఉప్పు ఇంకొంచెం కారం కూడా పడుతుందండి. అందుకని రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి అప్పుడు ఎంత ఉప్పు ఎంత కారం కావాలో అప్పుడు కలుపుకుంటా. చెప్పాను కదా, మామూలు వెజిటబుల్ రైస్ లేదంటే మామూలుగా కుక్కర్లో muttonbiryani దానికన్నా కూడా అద్భుతమైన రుచి వస్తుంది. జస్ట్ ఈ కొబ్బరి వేగితే చాలు, దీనిలో మనకి పచ్చి వాసన పోతుంది. వాసన తెలిసిపోతూ ఉంటుంది ఉడికేటప్పుడే మనకి ఇది పచ్చివాసన అయితే పచ్చివాసన, వేగిపోయిన తర్వాత చక్కగా మంచి సువాసన వస్తుంది. చాలు. ఇంక దీనిలోకి నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, ఈ రైసు ఈ వాటరు మొత్తం దీనిలోకి వంపేసి వస్తున్నానమ్మా, వస్తున్నా ఉండు. మా మెయిడ్ వచ్చింది మధ్యలో, అందుకని అటు వెళ్ళానండి, వీడియో ఆపేసి వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారం సరి చూసుకుని ఏమైనా తగ్గితే వేసేసుకుని అంతే, కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకుని 3 విజిల్స్ రావాలి అంతే. ఒక పర్ఫెక్ట్ మంచి డిష్ రెడీ అయిపోద్ది. రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? మూత పెట్టేస్తాను. మూత పెట్టి ఏం చేస్తానంటే అవతల స్టవ్ పైకి పెడతాను ఈ కుక్కర్. పెట్టేస్తే నేను యువతల స్టవ్ పైన వేరే మళ్ళీ మటను టమాటా వండుతానన్నాను కదా, అది వండేస్తాను. పని అయిపోద్ది నాకు, వంట పని అంతా అయిపోద్ది. ఇటు షిఫ్ట్ చేద్దాం. విజిల్ పెడతాను. ఈ స్టవ్ పైన ఇంకో కుక్కర్ పెట్టుకుందాం. చక్కగా ఇలా ఆవిరి వస్తున్నప్పుడు విజిల్ పెట్టేస్తే మనకి త్వరగా ఉడికిపోద్ది. ఇంక ఇక్కడ tomatomutton కోసం ఇంకో కుక్కర్ పెట్టుకున్నాను. దీనిలోకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. మటన్ అంటే కొంచెం ఆయిల్ పడుతుంది కదండి. మీకు పక్కన మోత వినిపిస్తుంది కదా, నేను వీడియో చేస్తా మోటార్ వేసి వాటర్ కోసం కట్టేయటం మర్చిపోయానండి. నిండిపోయింది, ట్యాంక్ నిండిపోయింది. ఆ వాటర్ అన్నీ సందులోకి వస్తున్నాయి, ఆ సౌండ్ వినిపిస్తుంది. జనరల్గా ఏంటంటే వీడియో షూట్ చేసేసి నేను తర్వాత డబ్బింగ్ చెప్తాను. ఈరోజు ఏంటంటే వీడియో చేస్తానే మాట్లాడేస్తున్నాను, ఎందుకంటే మా చిన్నబాబు నేనే ఉన్నామండి. తను కాలేజ్కి వెళ్ళటానికి స్నానం చేస్తా రెడీ అవుతున్నాడు కాబట్టి ఇల్లంతా సైలెంట్గా ఉంది. సరేలే వంట చేస్తా మాట్లాడేసేద్దాము అని ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి ఇలాగే చేశాను వీడియో. ఇంకా నూనె హీట్ అవ్వగానే కొంచెం సిమ్లో పెట్టుకుందాం. దీనిలోకి మసాలా దినుసులు వేసుకుందాం. ఈ మధ్య దోసకాయ మటన్ వండి కూడా చెప్పాను కదండి. దోసకాయ మటను, tomatomutton ఇలా కలగలుపుతో మటన్ వండేటప్పుడు రకరకాల మసాలాలు వేయక్కర్లేదు. మనం జీడిపప్పు పేస్ట్ అని అదని ఏమక్కర్లేదు. ఒరిజినల్గా ఆ మటన్లోని ఫ్లేవరు, మనం వేసే కలగలుపు కూరగాయ ఫ్లేవరు కలిసి కూరకి మంచి రుచి వస్తుందండి. ఇంకా జస్ట్ ఏంటంటే ఆయిల్ హీట్ అవగానే 2 లవంగాయలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసాను అంతే. జస్ట్ ఇంతకు మించి మసాలాలు ఏమేయను. చక్కగా మనకి ఆ మటను ఒరిజినల్ ఫ్లేవర్ అనేది మనకి టేస్ట్గా ఉంటుంది అనమాట. అవి వేగగానే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసేసుకుని ఏం చేసుకుంటున్నానండి, ఆయిల్ వేసేసాను. 2 పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చేసి వేసుకున్నాను. ఇంకా దీనిలో నేను పసుపు, ఉప్పు అవి ఏమి వేయట్లేదండి ప్రస్తుతానికి, ఎందుకంటే మటన్లో కలిపాను కదా. ఇదిగోండి మా అబ్బాయిది విజిల్ వచ్చేస్తుంది లంచ్ది. ఒక 3 రాగానే కట్టేస్తాను. ప్యారలర్గా చేసేసుకోవడమే. అలా చేయకపోతే మనకి వంట ఎలా అవుతుందండి కదా. ఓ పక్కన అది అయిపోతూ ఉంది, ఓ పక్కన మా అందరికీ కూర కూడా అయిపోతుంది. పని అనేది మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదండి. మనం హైరాణ పడిన దగ్గర నుంచి హైరాణాగా ఉంటుంది. లేదు అని అంటే లేజర్గా చేసుకుంటే మనకి ఇన్ టైంలోనే అయిపోద్ది. నాకైతే మాత్రం హడావుడి పడ్డానంటే పని అవ్వదండి. రెండో విజిల్ కూడా వచ్చేసింది. హడావిడి పడ్డాను, కంగారు పడ్డాను అనుకోండి, పని అస్సలు అవ్వదు. అది స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇది చక్కగా ఇలా ఉల్లిపాయ వేగిపోయింది. వేగిపోగానే మిగిలిన మటన్ ఉంది కదా, అదంతా వేసేసేసుకుంటాను. ఇలా ఈ మటన్ వేసేసాం కదండి. ఈ మటన్ వేయగానే మనం చక్కగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసేయచ్చు.
వేసేసి చక్కగా కలిపేసుకుని ఉప్పు కారం ఒక్కసారి సరిచూసుకోవాలి. సరిచూసుకుని దీనికి సరిపడా వాటర్ పోసేసేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే. మొన్న దోసకాయ మటన్ ఏమో మటన్ చక్కగా ఉడికిన తర్వాత 3 విజిల్స్తో ఉడికిన తర్వాత తీసి అప్పుడు దోసకాయ కలిపాను కదా. టమాటా మాత్రం అలా కాదండి, రెండు కలిపి చక్కగా ఉప్పు కారం సరి చూసుకుని మూత పెట్టేసుకోవడమే. కొంచెం ఉప్పు కొంచెం కారం వేసాను, ఎందుకంటే tomatomutton కదండి అందుకనమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తాను. వేసేసి సరిపడా నీళ్ళు పోసి మూత పెట్టేస్తాను. దీంట్లో కొత్తిమీర భలే బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. అంతే, ఒకసారి కలిపేసి, ఎందుకంటే రెండు కలిపేస్తే ఉడికేటప్పుడు ఒకదాని ఫ్లేవర్ ఒకటి చక్కగా సెట్ అవుద్ది. చక్కగా వాటర్ పోసేస్తున్నాను. కుక్కర్లోనే కాబట్టి మునిగే వరకు పోసుకుంటే చాలు. చక్కగా చూశారు కదా, మునిగే వరకు పోసుకుని మూత పెట్టేస్తా. మూత పెట్టేసి దీనికి కూడా ఆవిరి వచ్చేటప్పుడు విజిల్ పెట్టేస్తాను. ఇప్పుడు మా చిన్నబాబుది రైస్ ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? ఈలోపు అది ఆవిరి వస్తూ ఉంటుంది, మనం ఇది చూద్దాం. అయిపోయింది, తను రెడీ అవుతున్నాడు. టిఫిన్ పెట్టి వచ్చానండి. మీరు ఇలా ఉందనుకోమాకండి, కలిపిన తర్వాత చూద్దాం, ఓకేనా? తర్వాతే తనకి బాక్స్లో పెడతాను, కలుపుతున్నాను. ఇది లోపు ఇది ఆవిరి వచ్చేస్తుంది, దానికి విజిల్ పెట్టాను, దాని పని అది చేస్తూ ఉంటుంది. ఒకసారి కలిపేసుకుని చక్కగా బాక్స్లో పెట్టి చూసారా ఎంత చక్కగా రెడీ అయిందో. మామూలు రైస్తోనేనండి, మనం బాస్మతి రైస్తో కూడా వండక్కర్లా. చూసారా పొడి పొడిలాడుతా ఎలా ఉందో, వేడి మీద కూడా ఎలా ఉందో చూసారా. ఇదండి ఎంత కమ్మగా ఉంటుందోనండి నిజంగా. ఇంకా కంగారు పెట్టేస్తున్నాడు, అమ్మా నాకు బాక్స్ కట్టాలి, టైం అయిపోతుంది, నువ్వు వీడియో తీసుకుంటున్నావు అంటున్నాడు. ఇంకా ఇక్కడితో ఇది ఆపేసి తర్వాత తనకి బాక్స్ ప్రిపేర్ చేసి పంపించి మనము అదిగోండి కూర ఉడుకుతుంది కదా, ఆ కూర చూపిస్తా మీకు, సరేనా? ఓకేనా? ట్రై చేయండి మీరు కూడా, సూపర్ సూపర్ టేస్ట్గా. ఆ కొబ్బరి వేయటం మూలన మటన్ ఫ్లేవరు ఆ కొబ్బరి ఫ్లేవరు కలిసండి రైస్కి పట్టేసి రైస్ మామూలు టేస్ట్గా ఉండదండి.
మా చిన్నాడు ఏంటంటేనండి, తను రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి 1 మినిట్ కూడా వెయిట్ చేయడండి. క్యారేజ్ బ్యాగ్ అనేది బాల్కనీలో అలా రెడీగా ఉండాలి. అందుకే నేను వీడియో తీస్తున్నాను కదా, ఎక్కడ లేట్ చేస్తాను అని అమ్మా అయిందా అయిందా అని అరుస్తూ ఉంటాడండి.
ఇదిగోండి కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది, నా కూర కూడా అయిపోతుందో, ఓకేనా? అమ్మో బాబాయ్ వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా నాన్న, అయిపోయింది ఓకే అండి.
కానీ నా తెలుసు కదా కరెక్ట్గా తను ఏ టైంకి బయటకు వెళ్తాడో. ఓకే నాన్న అయిపోయింది అయిపోయింది అని చెప్తానే ఈ పనులు చేస్తున్నాను. కొద్దిగా పెరుగు చట్నీని కూడా రెడీ చేస్తున్నాను తన వరకు అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కలిపి. ఎందుకంటే లంచ్లో పెరుగు అనేది కంపల్సరీ ఇస్తానండి నేను. పెరుగు తినాలి ఎవరైనా, చిన్నాళ్ళైనా పెద్దాళ్ళైనా. మా చిన్నబాబు అయితే చిన్నప్పుడు అస్సలు పెరుగు తినేవాడు కదండి. ఎంత కష్టపడి తనకి పెరుగు అలవాటు చేశాను. ఇప్పుడు ఏంటంటే పెరుగు అనేది లేకుండా ఒక్కరోజు కూడా అన్నం తినలేడండి. అప్పటికప్పుడు ఇంట్లో ఒకవేళ అందుబాటులో లేకపోయినా బయట నుంచైనా తేవాల్సిందే. అంటే పెరుగు అనేది ఉండాల్సిందే ఎవరికైనా, చాలా మంచిది అది ఆరోగ్యానికి కదా. పైగా తినను అని పేచీ పెట్టే వాళ్ళకి, వాళ్ళు చిన్నపిల్లలైనా కాలేజీకి వెళ్ళే పిల్లలైనా వాళ్ళు ఏ food ఇష్టపడతారో ఆ స్టైల్లో కనుక మనం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇస్తే ఎవరొద్దంటారండి కదా. వాళ్ళకి ఇష్టమైనట్టు వండి పెడతాం, అదే కదా మన పని. సేమ్ అలా చక్కగా ఎలా రెడీ చేశానో చూడండి.
అయితే ఏంటంటే మీరు మనం హాట్ ప్యాక్లో పెట్టేటట్టయితే ఇలా వేడివేడిగా పెట్టేయచ్చు. లేదు మామూలు స్టీల్ బాక్స్లో అంటే చక్కగా చల్లారి నాకు పెడితే ఆవిరి వచ్చేసి అన్నం ఒక రకంగా అయిపోకుండా చాలా బాగుంటుంది. చల్లారినా కూడా బాగుంటుందండి. హాట్ ప్యాక్లోనే అక్కర్లా, మామూలుగా స్టీల్ బాక్స్లో మామూలుగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చక్కగా ఇంకో చిన్న బాక్స్లో ఇలా పెరుగు చట్నీ కూడా పెట్టిచ్చేస్తే హ్యాపీగా తినేస్తారు. ముఖ్యంగా కాలేజీకి వెళ్ళే పిల్లలకి ఇలాంటి డిషెస్ చేసిస్తే లంచ్ బాక్స్లో ఎందుకు వద్దంటారండి కదా.
ఇంకా మా చిన్నబాబు సెక్షన్ అయిపోయింది, తన దారిని తను కాలేజీకి వెళ్ళిపోయాడు. ఈ కూర గురించి చెప్తాను ఇప్పుడు మీకు. ఒక 5-6 విజిల్స్ వచ్చేసిన తర్వాత కట్టేశానండి.
అయిపోయిందండి. కాకపోతే కొంచెం వాటర్ ఉంటుంది, వాటరీగా ఉంటుంది అనుకుంటున్నా మరి నేను, చూద్దాం. ఇదిగోండి కొంచెం మనం ఎగరబెట్టాలి. స్టవ్ ఆన్ చేసుకుందాం మళ్ళీ. ఇదిగోండి మనం తక్కువ నీళ్ళే పోసామా, అయినా చూసారా ఆల్రెడీ టమాటాల్లో వాటర్ ఉంటుంది, మళ్ళీనేమో మటన్లో వాటర్ ఉంటుంది కదా. ఈ వాటర్ అంతా ఎగిరేటట్టుగా ఉడకబెట్టేసుకుంటే చాలు. చక్కగా ఈ వాటర్ అంతా ఎగిరిపోతాయండి. ఎగిరిపోయినాక బాగా దగ్గరకి, మరీ దగ్గరకంటే టైట్గా ఉండేటట్టుగా కాకుండా కొంచెం కొంచెం గ్రేవీ ఉండేటట్టుగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాసేపటికి ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. ఫైనల్గా ఎలా ఉందో చూపిస్తాను మీకు.
ఆల్రెడీ నేను కూర మొదట్లోనే కొత్తిమీర ఎక్కువే వేసాను కదండి. ఫైనల్గా కూడా ఒక్కసారి కొంచెం చల్లేసుకుంటే చక్కగా ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. నేను ముందే చెప్పాను కదా మీకు, దీనిలో ఏమీ రకరకాల మసాలాలు, జీడిపప్పు పేస్టులు ఏం అక్కర్లా.
సాంప్రదాయ పద్ధతులు అంటే జస్ట్ ఆ మటన్కు ఉన్న ఒరిజినల్ ఫ్లేవరు, చక్కగా ఒక నాటు టమాటాల్లో ఉన్న మంచి ఫ్లేవరు, ఈ రెండు మిక్స్ అయ్యి ఒక చక్కటి టేస్ట్ వస్తుందండి. అది మాటల్లో చెప్పలేము. ఇది చక్కగా అన్నంలో కలుపు తింటే కమ్మగా ఉంటుందండి. అన్నంలోనే కాదు, చపాతీల్లో అయితే ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు. నేను నిన్న ఈవినింగ్ చపాతీలు కూడా చేశానండి. మా పెద్దబాబు అన్నాడు, రైస్లో కన్నా కూడా నాకు చపాతీలో ఇంకా బాగుందమ్మా అని. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇందాక చూపించిన ఆ కొబ్బరి బిర్యానీని దీన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుందో మీరే చెప్తారు. అంతే కదండి, మనం రోజు వండుకునే విధానం ఒకటైతే ఎవరైనా మన ఫ్రెండ్స్ చెప్తే ఆ స్టైల్ ట్రై చేయాలనిపిస్తుంది కదా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అయితే వర్షం కురుస్తానే ఉందండి, కురుస్తానే ఉంది. కాకపోతే ఏంటంటే ఈ ఎండలకి భయపడిపోయి ఆ ఒక్కపోతకి అమ్మయ్య కురిస్తే పోనీలే, అలా కురుస్తూ ఉంటే చాలులే అలా అనిపిస్తుంది. మా మెయిడ్ వచ్చి బట్టలు ఉతికేసి, సరే నేను నీళ్ళు ఓడిగెళ్తా ఉంటే ఇక్కడ పెట్టి వెళ్ళమన్నాను. కొన్ని తను ఆరేసి వెళ్ళింది. మిగిలిన ఏంటంటే చక్కగా నీళ్ళు ఓడిగిలిపోయిన తర్వాత నేను ఆరేసేస్తాను. వాతావరణం మాత్రం భలే ప్లెజెంట్గా ఉందండి, బాగుంది. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. అయితే ఒక మంచి ఫ్రెండ్తో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ సరదా సరదాగా వంట చేసినట్టయితే నాకు అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసి ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.